ఒకవేళ ఫస్ట్ టైం మీరే కానీ మీ ఫ్యామిలీతోనే కానీ Kedarnath ఇప్పుడు ప్లాన్ వేస్తున్నారు అనుకో, చిన్న రిక్వెస్ట్, ఆక్సిజన్ బాటిల్ అనేది ఒకటి దొరుకుతుంది, అది డెఫినెట్లీ తీసుకోండి. Kedarnath latest update, జబర్దస్త్ అప్డేట్ వచ్చింది బ్రో. నాకైతే వినంగానే ఫుల్ జోష్ అనిపించింది. అది కూడా మన మోదీ సర్కార్ అయితే తెస్తుండు. అదేంటంటే
Kedarnath ropeway project और हेमकुंड रोपवे प्रोजेक्ट को मंजूरी दे दी है।
రోప్ రూట్ ప్లాన్ ఎక్సలెంట్. దీనివల్ల ఎంతమందికి అయితే బెనిఫిట్ అంటే అంతమందికి బెనిఫిట్. అండ్ మీరు మీ ఫ్యామిలీతో Kedarnath పోవాలనుకుంటే ఈ వీడియో డెఫినెట్లీ చూడండి. వాళ్ళ గురించి ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడదాం. అండ్ ఇప్పుడు అప్డేట్ వచ్చేసి అయితే ఎంతమందికి బెనిఫిట్ అంటే, అండ్ కొంతమందికి అందులో లాస్ ఉంది, కానీ దానివల్ల మనకు అయ్యేది ఏం లేదు. హెలికాప్టర్లో పోవాలని చాలామందికి ఉంటుంది, కానీ హెలికాప్టర్ ప్రైస్ హై ఉంటుంది. అండ్ ఆ టికెట్ చాలామందికి విఐపీకే మొత్తం షెడ్యూల్ అది ఫిక్స్ అవుతుంది. నార్మల్ నాకు తెలిసి నేను ఎన్నోసార్లు నేను రెండు రోజులు వెయిట్ చేసిన Kedarnathలో హెలికాప్టర్లో మీదికి వెళ్ళి కిందికి వద్దామని, కానీ నా రెండు రోజులు నాకు టికెట్ దొరకలేదు. సో వాళ్ళే చెప్పిళ్ళు హెలికాప్టర్ టూ డేస్ తర్వాత ఫ్రీ అవుతుంది, ఇప్పుడు మీరు టికెట్ తీసుకుంటే టూ డేస్ తర్వాత కన్ఫర్మ్ అవుతుందని. బట్ అప్పుడు నాకు టూ డేస్ తర్వాత కూడా కన్ఫర్మ్ కాలే, వెయిటింగ్లోనే ఉండే. ఆల్మోస్ట్ విఐపి టికెట్లే వాళ్ళు ఎక్కువ ఉంటాయి. సో అదైతే మనకు కన్ఫర్మ్ కాదు. ఇంకోటి గోడా కచ్చర్. ఆ గోడా కచ్చర్ చూడంగానే మనకు అసహ్యంగా అనిపిస్తుంది. ఎవరైతే భక్తితో Kedarnath పోతారో ఆ గోడా కచ్చర్ అయితే ఎవ్వరు తీసుకోరు. సో వీటిని చూడంగానే మనకి ఎంత బాధ అనిపిస్తుందో అది మనకే తెలుసు, అండ్ అలా దేవునికి తెలుసు. ఇప్పుడు ఆ గోడా కచ్చర్ కూడా నాకు తెలిసి ఒక సగంకి సగం సగం నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ కూడా తక్కువ అవుతాయి. ఆ రోప్ ప్లానింగ్ ఏదైతే వచ్చిందనుకో, ఈ గోడా కచ్చరులు అంటాం కదా, ఎంత ఎంత గుడికి దగ్గర చేరుకుంటా ఉంటే అంతంత పిరం చెప్తారు. ఎందుకంటే మనిషి మొత్తం ఎనర్జీ మొత్తం జీరో లెవెల్ అవుతుంది ఎంతెంత ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే అంతంత. సో అలా ఎంతెంత మనం గుడికి దగ్గర ఉంటామో అంతంత రేట్లు చెప్తారు వీళ్ళు. హెలికాప్టర్ రేట్ కాకుండా అండ్ వీళ్ళ గోడ కచ్చర్ రేటు కాకుండా మంచి ఒక ఈ రోప్ ప్లానింగ్ అయితే నడుస్తుంది. అండ్ నాకు తెలిసి చాలామంది ముసలి వాళ్ళకు సో ఈ రోప్ ప్లాన్ అండ్ Kedarnath ఏలో అయితే చాలామంది ముసలి వాళ్ళకు నాకు తెలిసి డ్రీమ్ ఉంటుంది, ఒకసారి అన్న రే Kedarnath చూడాలని. వాళ్ళ డ్రీమ్ అయితే ఈ ఈ రోప్ ప్లానింగ్ వల్లనైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ రోప్ ప్లాన్ వచ్చేసి ఎంత మంచిగా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, నేను పద్నాలుగు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు ట్రిప్ చేసిన, అంటే ఎన్ని గంటలు నేను ఎక్కిన గుట్ట. సో కానీ ఇప్పుడు ఆ రోప్ ప్లాన్ రోప్ ప్లాన్ వస్తేనైతే ఓన్లీ థర్టీ సిక్స్ మినిట్, అంటే ఒక హాఫ్ అన్ అవర్లోనే మనం గౌరీకుండ్ నుంచి Kedarnath అయితే రీచ్ అవుతాం డైరెక్ట్ టెంపుల్ దాకా. సో చాలా మందికి బెనిఫిట్ ఇది. అలాగే అక్కడ ఎవరికైతే వెదర్ పడదు, వాతావరణం పడదు, వాళ్ళకైతే చాలా బెనిఫిట్. ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో అటు, హాఫ్ అన్ అవర్ మళ్ళీ రిటర్న్, అంటే వన్ డే నువ్వు ఆ టెంపుల్ దర్శనం చేసుకొని నువ్వు ఎగ్జిట్ అవుతావు, అంత బెనిఫిట్ ఇది. టైం సేవ్, మనీ సేవ్, మొత్తం చాలా అంటే చాలా బెనిఫిట్. సో ఈ రోప్ ప్లాన్ తెచ్చిన మోదీ సర్కార్కి అయితే సెల్యూట్ బ్రో.
ఒకవేళ ఫస్ట్ టైం మీరే కానీ మీ ఫ్యామిలీతోనే కానీ Kedarnath ఇప్పుడు ప్లాన్ వేస్తున్నారు అనుకో, చిన్న రిక్వెస్ట్, ఆక్సిజన్ బాటిల్ అనేది ఒకటి దొరుకుతుంది, అది డెఫినెట్లీ తీసుకోండి. ఓన్లీ కేదార్నాథే కాదు, అక్కడ మొత్తం ఉత్తరాఖండ్ మొత్తం అక్కడ ఉన్న టెంపరేచర్ కదా minus degree, minus one, minus two, మనం టెంట్లు ఉంటాం కాబట్టి మైనస్ ఫైవ్ దాకా పోతుంది. సో మీరే కానీ మీ పెద్దవాళ్ళని వాళ్ళని తీసుకొస్తే ఒక ఆక్సిజన్ బాటిల్ అయితే డెఫినెట్లీ కొనుక్కోండి. మీకు పెద్ద అమౌంట్ ఏం పెట్టేది లేదు. ఒకవేళ మీరు ఇక్కడికి వెళ్ళి కొనుక్కోతే అది మీ దగ్గరనే ఉంటుంది. బెస్ట్ సొల్యూషన్ అయితే ఒకటి చెప్తా, మీరు సోన్ ప్రయాగ్లో కానీ గౌరీకుండ్లో కానీ అక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. సో ఆడ ఐదు వందలు ఆరు వందలు ఒక బాటిల్ దొరుకుతుంది. ఆ బాటిల్ తీసుకోండి. ఒకవేళ యూజ్ అయితే మీకే కానీ మీ చుట్టుపక్కల ఎవరికైనా యూజ్ అయితే ఓకే. ఒకవేళ అది యూజ్ కాలే అనుకో రిటర్న్ అతనికి తెచ్చియండి. సో ఆ బాటిల్ ఓపెన్ చేయకుండా అట్లానే తెచ్చిచ్చిల్లు అనుకో, ఆయన ఓన్లీ ఆ షాప్ అనే హండ్రెడ్ రూపీసే ఛార్జ్ చేసుకొని మిగతా పైసలు మీకు ఇచ్చేస్తాడు. సో ఇది మాత్రం అస్సలు మరవకండి. ఎందుకంటే చాలా చాలా మనం మనం ఎట్లా మన బాడీ ఎట్లా తెలుసా, మన ఇప్పుడు సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియా కానీ మనకు మనం ఎండకు ఒక టైంలో తట్టుకోగలుగుతాం, కానీ చలికి అస్సలు తట్టుకోలేం బ్రో. నేను కూడా మస్తా ఏదో ఏ మన బాడీ ఏముంది మస్తా ఫిట్ ఉన్నదని నేను కూడా పోయినా, కానీ నైట్ కాగానే అంత చలి పెడుతుంది కాబట్టి మనం నిండా చెద్దర్లు కప్పుకుంటాం. సో అక్కడ చెద్దర్లు కూడా ఇంత ఇంత హెవీగా ఉంటాయి. సో క్యాంపుల ఆ టెంటుల, సో ఆ చెద్దర్లు కప్పుకున్న వరకు మనకు ఆక్సిజన్ అనేది అసలు అందనే అందదు. ఆ టెంట్లో కానీ ఆ క్యాంపులో కానీ ఆక్సిజన్ అందనే అందదు. సో డెఫినెట్లీ ఆ ఆక్సిజన్ బాటిల్ అయితే డెఫినెట్లీ కొనుక్కొని పోండి. సో మీకు యూజ్ కాకున్నా సరే మీ చుట్టుపక్కల ఎవరికైనా యూజ్ అయితే డెఫినెట్లీ ఆ బాటిల్ ఇచ్చేయండి. సో ఆ ఆక్సిజన్ బాటిల్ అనేది మీకు యూజ్ అయితే చాలా మంచిది, మీ మీ ద్వారా ఇతరుల కన్నా యూజ్ అయితే ఇంకా మంచిది. ఎందుకంటే దేవుడు ఏ రూపంలో వస్తాడో ఎవరికి తెలియదు కదా. సో ఫ్రెండ్స్, Kedarnath ప్లాన్ వేస్తుల్లా లేదంటే చార్ధామ్ ప్లాన్ వేస్తుల్లా, ఫుల్ ప్లాన్తోనైతే పోండి. సో అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే Kedarnath సంబంధించి చాలా అప్డేట్ అయితే నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక ఒక సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ అయితే వేయండి అండ్ కామెంట్ అయితే వేయండి. సో చాలామంది వయసు అయిన వాళ్ళకు ఒక Kedarnath అంత దూరం ఎక్కాలన్నా అన్న ఒక భయంని మోదీ సర్కార్ అయితే భయాన్ని అయితే లేకుండా వేస్తుంది. అలాగే మీ కుటుంబంలో ఎవరిని అయితే Kedarnath తీసుకోతుల్లో యా ఫ్రెండ్స్తో పోతుల్లో నాకు కామెంట్ అయితే వేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. హర హర మహాదేవ్.